నమస్కారం అండి. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మరో నలభై ఎనిమిది గంటల్లో మిథున రాశి వారికి ఈ విషయంలో నమ్మలేని మార్పులు పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. వంద శాతం జరగబోయేది ఇదే. అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి జరగబోయే ఆ మార్పులు ఏమిటి అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మిథున రాశి వారి పూర్తి జాతక వివరాలను ఈ వీడియో చూసేద్దాం. మృగశిర నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మరియు పునర్వసు నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. బాల్యం నుండి కష్టాలు ఎత్తుపల్లాలు చూస్తారు. జీవిత గమనము అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకొని ప్ర ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. మిథున రాశి వారు చక్కని శరీర నిర్మాణం, వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయము వచ్చినప్పుడు ప్రయత్నాలు ఫలించవు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. మిథున రాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. మీరు ఆర్థిక స్థిరత్వం సాధించడానికి అవసరమైన ఖర్చులను తగ్గించాలి. మీరు అవసరమైన ఖర్చులు చేస్తే స్థిరమైన ఆదాయాన్ని పొందవచ్చు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు ఇతర ఆదాయ వనరుల కోసం వెతకాల్సి రావచ్చు. అయితే ఈ కాలంలో పెట్టుబడులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ డబ్బును ఆదా చేయాలని గుర్తుంచుకోండి. భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు రాకుండా అప్పులను తీర్చడంపై ఎక్కువ ఫోకస్ పెట్టాలి. మీ కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యులతో మంచి అవగాహన కలుగుతుంది. ఈ సమయంలో మీ బంధాలు మెరుగుపడతాయి. మీ ఇంట్లో కొత్త ఇంటి సభ్యుడు చేరవచ్చు. మీ కుటుంబ సభ్యులకు నుంచి మానసిక మద్దతు పొందుతారు. మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రాశివారు నైపుణ్యానికి పెంచుకునేందుకు కొత్త కోర్సులు, వర్క్షాప్స్, శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు ప్రత్యేకించి ఆదాయాన్ని ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు అన్ని కోర్సుల్లో బాగా రాణిస్తారు. కమ్యూనికేషన్ రంగాల్లో మంచి ప్రతి అనుభవం కనబరుస్తారు. ఈ కాలంలో మీరు విదేశాల్లో చదువుకునే అవకాశం కూడా పొందవచ్చు. మిథున రాశి ఉగాది పండుగ తర్వాత కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి అవకాశాలు పొందుతారు. ఉద్యోగాలు, కార్యాలయంలో ప్రశంసలు పొందుతారు. మీ ఉద్యోగం స్థిరత్వం పొందవచ్చు. ఈ కాలంలో మీ కెరియర్లో కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని విషయాల్లో పరిగణనలోకి తీసుకోవాలి. ఈ రాశివారు ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అదేవిధంగా మీరు మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యం. ఈ ఏడాది ఈ ఏడాదిలో కొన్ని సందర్భాల్లో మీరు జలుబు, ఫ్లూ లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మిథున రాశి వారికి అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు పొందవచ్చు. మీ మీరు కొందరు వ్యక్తులను ప్రత్యేకంగా కలుసుకోవచ్చు. మీరు సంబంధాల్లో కమ్యూనికేషన్ పరంగా సానుకూల ఫలితాలు పొందుతారు. అయితే మీ వివాహ ప్రణాళికలో కొంత జాప్యం జరగవచ్చు. ఈ సమయంలో ఓపి ఓపికగా ఉండాలి. మిథున రాశికి చెందిన వారు తేజవంతులుగాను, సౌందర్యవంతులుగాను, ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ నవ్వుతూ ఉండే లక్షణంతో అందరినీ కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్లోనే ఇందుకు ఎంచుకుంటారు. పత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థానాన్ని చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారికి జీవితంలో ప్రేమ కార్యకలాపాలు అత్యంత ప్రాధాన్యం సంతరించుకొని ఉంటుంది. వీరు ఎవరి పట్లైనా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలు ఎదుర్కొంటే వీరు దాన్ని తమ కష్టంగా భావించి తమ వంతు సాయం అందిస్తారు. మిథున రాశికి చెందిన వారు సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి సం అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లలో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాల్లో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంట్, భవన నిర్మాణ రంగాల్లో వీరికి బాగా కలిసి వస్తాయి. మిథున రాశికి చెందిన వారికి నినాదస్తులుగాను, నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకుపోయేవారుగాను ఉంటారు. వీరి జీవిత విధానం హుందాగా అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలుసుకుపోయే మనస్తత్వం కలిగి ఈ రాశివారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తూ సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తూ దూరదృష్టితో అందుకంటే భిన్నంగా వ్యవహరిస్తూ సమయానుకాలం మనసును మార్చుకుంటారు. వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరికి శత్రువులుగా ఉంటారు. అయితే మొదట స్నేహితులైన వారు వీరి ప్రవర్తన క్రమంగా శత్రువులుగా మారుతారు. మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. మిథున రాశికి చెందిన వారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరికి భాగస్వాములు తమ అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటలకు విలువివ్వటమే దీనికి కారణం. వీరి వద్ద నుంచి ఏదైనా సాధించుకోవటం చాలా తేలికైన పని. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏదేమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని ఎనలేని మమకారం. చూశారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియో చూసి తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. మిథున రాశికి చెందిన వారు పసుపు, ఊదా అనగా పర్పుల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజులు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలైనప్పుడల్లా శనిదేవుణ్ణి ఆదరించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థానం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. చూశారు కదండి మిథున రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.